Friends, good evening. ఈరోజు మా ఇంట్లో ఉన్న నైజీరియన్ వాళ్ళది తనది బర్త్డే అండి. అందరూ విష్ చేయండి గైస్. తన పేరు మౌరిన్. తనకు చిన్న బాబు. ఇంకా తను ఏం తీసుకొచ్చింది అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇంకా తను కొంచెంసేపు కూర్చుంటుంది అనమాట. చక్కగా మాతో మంచిగా కలిసిపోయిందండి. తను మ్యారేజ్ అయ్యి ఫస్ట్ ఫస్ట్ ఇంకా ఇండియాకి అడుగుపెట్టినప్పుడు ఇంకా మా ఇంట్లోనే అనమాట అడుగుపెట్టింది తను. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు నియర్లీ వాళ్ళు వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది మా ఇంట్లోకి. ఇద్దరు పిల్లలు మా ఇంట్లోనే బర్త్డే అనమాట. ఇదిగోండి వీడు రెండో వాడు. పెద్దోడు ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, బర్త్డే వీడియోస్లో వస్తూనే ఉంటాడు. వీడు ఇంకా ఫోర్ ఫోర్ మంత్స్ బేబీ. వీడు మాట్లాడితే ఇంకా పాలు కక్కేస్తున్నాడండి. అప్పుడే ఫీడింగ్ ఇచ్చిందంటే తను. ఇంకా మాట్లాడితే పాలు కక్కేస్తున్నాడు నా మీద మొత్తం అంతా చేసేసాడనమాట వాడు. పాలు కక్కేసి ఇంకా సరే అని చెప్పి టిష్యూ పేపర్తో తుడుచుకొని నేను డ్రెస్ మార్చుకున్న తర్వాత ఇంకా తను ఏం తీసుకొచ్చిందంటే ఉప్పు చేపది ఉంటుంది కదండి, వాళ్ళ స్టైల్లో రెసిపీ అనమాట. యాక్చువల్గా ఎక్కువ వాళ్ళ ఫుడ్ మేము మనం తినలేం కదా, పాపం తను ఎంతో ప్రేమగా కుక్ చేసి తీసుకొస్తుంది. Many many happy returns of the day Maureen. వీళ్ళ గురించి మీరు ఏమైనా తెలుసుకోవాలంటే, అంటే వీళ్ళకి అద్దెకి ఎలా ఇచ్చాము, వాళ్ళకి మనం అద్దెకి ఇచ్చేటప్పుడు ఏం ప్రాసెస్ చూసుకోవాలి అన్నది మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే చెప్పండి గైస్, నేను చెప్తాను లాంగ్ వీడియోలో.